ఏపీలో వైద్యాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టాలని ప్రభుత్వం చూస్తోంది అన్నారు మాజీ మంత్రి Perni Nani. చంద్రబాబు నోట పీపీపీ, పీ4 మాటలు మాత్రమే వినిపిస్తున్నాయని, దీనివల్ల బాగుపడ్డ వాళ్ళు ఎవరని ప్రశ్నించారు.
ఇవాళ ఆయన ఏలుబడి చూస్తుంటే మనకి ఆయన మాట మాటకి రోజు ఒకటి చెప్తాడు, అయితే 3 పీలు లేకపోతే 4 పీలు, పీపీపీ అంటాడు, లేకపోతే పీపీపీపీపీ అంటాడు, పీ4 అంట. ఈ పీపీపీలో కానీ పీ4లో కానీ ఈ రాష్ట్రంలో బాగుపడినోడు ఎవడన్నా ఉన్నాడా? చంద్రబాబు నాయుడు గారు, ఆయన కొడుకు పవన్ కళ్యాణ్ గారు తప్పితే, లేదా తెలుగుదేశం వాళ్ళు ఎవడన్నా బాగుపడ్డాడేమో కానీ ఒకటి అర, అది కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా గ్రామాల్లో ఏడుస్తున్న పరిస్థితి. ఎందుకు మోసాం రా జెండా, ఎందుకురా బాబు అసలు వీళ్ళకి ప్రచారం చేశాం, ఎందుకు తాపత్రయపడ్డాం రా జగన్ దిగిపోవాలని చెప్పని అని వాళ్ళ తెలుగుదేశం వాళ్ళు ఏడ్చే పరిస్థితికి వస్తున్నారు. ఈ పీపీపీ వల్ల ఎవడు బాగుపడ్డాడు అంటున్నా, ప్రజలకి ఏం లాభం అని అడుగుతున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఏం లాభం?
పీపీపీ టెండర్లకు ఎవరూ ముందుకు రావడం లేదన్నారు Perni Nani. ఈ పాపంలో భాగస్వామ్యం కావడం ఎవరికీ ఇష్టం లేదన్నారు.
మెడికల్ కాలేజీలకి టెండర్ పిలిచాం అని చెప్పి గొప్పగా చెప్పారు. టెండర్లు పిలిచినటువంటి మెడికల్ కాలేజీకి ఎవడూ రాకపోతే దానికి జగన్ రౌడీజం అంట. జగన్మోహన్ రెడ్డి గారు బెదిరిస్తాడా, ఈ రాష్ట్రాన్ని అట్ట చేస్తున్నాడు ఇట్ట చేస్తున్నాడు అన్నారు. నిన్నటిదాకా ఏం కోతలు కోశారు, సొరకాయ కోతలు కోశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం నుంచి వ్యాపారస్తుల్ని లేదా ఇండస్ట్రియలిస్ట్ని తోలేస్తే మేము రాగానే అందరూ క్యూ కట్టి పరిగెట్టుకుంటూ వస్తున్నారు అని చెప్పి మాట్లాడారు కదా. మరి ఈ హాస్పిటల్ వాళ్ళు ఎందుకు రావట్లా? ఎందుకు రావట్లంటే ఈ రాష్ట్రమే కాదు, ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా ఇది పాపం, ఈ పాపపు కూడా మనకు వద్దు అనుకుని ఎవడు రావట్లేదు తప్పితే ఎందుకు రారు? ఇది తప్పు అని చెప్పి అందరికీ తెలిసింది కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ పాపంలో మనం భాగం పంచుకోవద్దని చెప్పనే ఇంగిత జ్ఞానం, వాళ్ళకున్న జ్ఞానం కూడా మీకు లేకపోతే.
విశాఖలో 90 పైసలకే 50 కోట్ల విలువైన భూములు కట్టబెడుతున్నారంటూ Perni Nani విమర్శించారు. పెద్దోళ్ల పేర్లు చెప్పి భూములు దోచుకుంటున్నారన్నారు.
వైజాగ్లో అప్పనంగా మీ తాబేదారులకి మీకు డబ్బులు ముట్ట చెప్పినోడికి 90 పైసలుగా అడిగాము. మామూలుగా అయిన కేరాప బస్ స్టాండ్ ఆ కంపెనీలన్నీ ఆడికి 5 లక్షల క్యాపిటల్ ఫండ్ ఉంటుంది. 5 లక్షలు పెట్టుబడితో మొదలుపెట్టాడు కంపెనీ. ఎన్నాళ్ళ క్రితం? 6 నెలల క్రితం, సంవత్సరం క్రితం. మీరు ప్రభుత్వంలోకి వచ్చాక ఆడికి 50 కోట్ల విలువ చేసే ఎకరం పొలాన్ని 90 పైసలకా?
టీసీఎస్ వాళ్ళు కానీ లేదా మీరు ఇచ్చే గూగుల్ కానీ ఏ కంపెనీ అయినా, పెద్ద పెద్ద కంపెనీల పేర్లు చెప్తున్నారు మీరు, ఏ రాష్ట్రంలో అయినా ఆఖరికి బెంగళూరు కానీ హైదరాబాద్లో కానీ ఫ్రీగా 99 పైసలకి ఎక్కడ తీసుకున్నారా అని అడుగుతున్నాను. ఇక్కడ ఎందుకు తీసుకుంటున్నారు? కావాలని మీరు పిలిచి ఏమంటే మీరు ల్యాండ్ ఇస్తాం 90 పైసలకని అంటే ఒక పెద్దోడి పేరు చెప్పి మీరు ఆ భూముల్ని, విశాఖపట్నంలో ఉన్నటువంటి భూములన్నీ దోచుకోవటమే కదా.